Hi friends, welcome to my channel. నేను మీ శారదా చెన్నుపల్లిని. చూస్తున్నారు కదా ఈ వీడియో, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కొలుపులదండి. చాలా బాగా చేస్తారు కొలుపులు. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ కొలుపులు జరుగుతుంటాయి. దీన్ని పెద్ద కొలుపులు, శక్తి కొలుపులు అంటారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం కాబట్టి వీడియో తీస్తున్నాను. కానీ చాలా బాగా చేస్తున్నారండి. అది కనిపిస్తుంది కదా, దాన్ని ఉల్లెడ అంటారంట. నాకైతే తెలీదు క్లారిటీగా, నాకైతే తెలియదండి. కాకపోతే నాకు ఈ కొలుపులు బాగా నచ్చినాయి, అందుకే వీడియో తీశాను, అందుకే అప్లోడ్ చేస్తున్నాను. ఆ ఉల్లెడతో ఊరంతా తిరుగుతారండి. దీంట్లో మాతంగి అని కూడా ఉంటుందంట, నేను సరిగా తీయలేకపోయాను. చాలా బాగా చేస్తారండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తుంటారంట కొలుపులు. పెద్ద కొలుపులు, శక్తి కొలుపులు అంటారంట. చాలా బాగా జరిగింది జాతర మాత్రం. రేపు ఫైనల్ అండి, అది కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. నా వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మోగిస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
అరే పాండి పాండి మీరు పాండి.